జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? ద్రోణ పర్వం ఐదో ఆశ్వాసంలో ఉన్నాము. శ్రీకృష్ణుడు మాయా చీకటిని సృష్టించాడు. అర్జునుడు జయద్రథుని చంపాడు. ఆ తర్వాత దుర్యోధనుడికి విపరీతంగా కోపం వచ్చింది. ద్రోణాచార్యుని విపరీతంగా తిట్టాడు. ద్రోణాచార్యుడు నేను పాంచాల వీరుల్ని చంపి గాని నా కవచాన్ని వదలను అని చెప్పేసి ప్రతిజ్ఞ చేశాడు. మరోవైపు అర్జునుడు చేసింది పూర్తిగా అధర్మ యుద్ధం అని చెప్పేసి కౌరవులందరూ కూడా అంటే ఆ తోక తొక్కిన పాములా నిల్చొని అసలు ఆ రోజు రాత్రి యుద్ధం అసలు అలాగే కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. మరోవైపు పాండవుల వైపు నుంచి చూస్తే కూడా అసలు ఎక్కడ యుద్ధం ఆపేటువంటి పరిస్థితి లేదు. దా కాబట్టి పద్నాలుగో రోజు రాత్రిపూట కూడా యుద్ధం జరిగేటువంటి పరిస్థితులు ఇటు పాండవుల నుంచి కౌరవుల నుంచి ఏ విధంగా వచ్చాయి, ఎందుకు ఏర్పడ్డాయి నేను గత ఎపిసోడ్లో చెప్పాను కదా. సో ఈ రోజు నుంచి మనం ఒక రెండు మూడు ఎపిసోడ్స్లో ఆ రాత్రి అసలు ఎలాంటి యుద్ధం జరిగింది ఏంటి, ముఖ్యంగా ఘటోత్కచుడు కొడుకును ఎందుకు అశ్వత్థామ చంపాల్సి వచ్చింది, అసలు భీముడైతే ఆవేశంతో రెచ్చిపోయి దుర్యోధనుని తమ్ముళ్ళని పిడిగుద్దులు గుద్ది ఎందుకు చంపాడు, అసలు ఎవరెవరిని చంపారు, ద్రోణాచార్యులు ఏ విధంగా తన ప్రతీకారాన్ని తీర్చుకున్నారు, అసలు ఇంత ఇంత బీభత్సం జరిగిన తర్వాత దుర్యోధనుడు ఎలా రెచ్చిపోయాడు, అదంతా కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో మనం గత ఎపిసోడ్లో ఎక్కడి వరకు ఆపాము, ఇటు పాండవుల వైపు చూసుకుంటే కృష్ణుడు అర్జునుడు జయద్రథుని చంపిన తర్వాత తమ రథాన్ని వెనక్కి తిప్పేశారు. అంటే ఇక్కడికి ధర్మరాజు వైపు వస్తున్నారని చెప్పాను కదా, ధర్మరాజు దగ్గరికి వచ్చేస్తారు. కృష్ణార్జున తర్వాత సాచికి భీముడు కూడా వస్తారు. అసలు ఆ ధర్మరాజు అయితే కృష్ణుణ్ణి అసలు విపరీతంగా పొగుడుతాడు. అంటే నీ వల్లనే ఇదంతా జరిగింది, ఏడు అక్షోహిణుల సైన్యాన్ని అర్జునుడు చంపడం ఏంటి, ఇది కళా నిజమా, ఇప్పటి వరకు ఏ వీరుడు చేయలేని ఘనతను ఈ రోజు అర్జునుడు సాధించాడంటే దానికి కారణం నువ్వే అని చెప్పేసి అసలు పదే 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 కృష్ణుని పొగుడతాడు. కృష్ణుడు కూడా ఒక చిన్న నవ్వు నవ్వి వదిలేస్తాడు. ఇంకా తర్వాత అర్జునుడు కానీ సాచికి కానీ భీముడు కానీ ధర్మరాజు ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇక అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు, యుద్ధం ఆపలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మళ్ళీ యుద్ధానికి సిద్ధమైపోతారు. సో ఇటు పొలోమని పాండవ సైన్యం వచ్చింది, అటు పొలోమని కౌరవ సైన్యం వచ్చింది. ముందుగా దుర్యోధనుడు ఎలా రెచ్చిపోతాడు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు వీళ్ళని, అంటే ఏడు అక్షరాల సైన్యం అంటే పదకొండు అక్షరాల సైన్యంలో ఏడు అక్షరాలు అంటే అక్కడ ఎలా ఉంది, సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే బ్రతికున్న వారు ఒకడుంటే మూడు శవాలు ఉన్నాయి. అంటే ఒక మనిషి ఉన్న మూడు శవాలు ఉన్నాయి, ఒక గుర్రం ఉన్న మూడు శవాలు ఉన్నాయి. ఒక అంటే మూడు అనేది నేను మామూలుగా చెప్తున్నాను సింపుల్గా, ఎందుకంటే అక్కడంతా శవాల దిబ్బే, శవాల మధ్యలో మనుషులు ఉన్నారు, మనుషుల మధ్యలో శవాలు ఉన్న పరిస్థితి కాదు. సో ఆ రకమైనటువంటి బీభత్సకరమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఆ సంగ్రామంలో అలాగే రాత్రి యుద్ధం చేస్తున్నారు. ఇక దుర్యోధనుడు ఏదైతే అదైంది, ఈ రోజు వీళ్ళని చంపడమో నేను చావడమో చేస్తాను అని చెప్పేసి అసలు రెచ్చిపోయి పాండవ శిబిరం లోపటికి అసలు దూసుకెళ్ళిపోతాడు. అంటే పాండవ శిబిరం మీన్స్ పాండవులు ఉన్నటువంటి వస్తున్నారు కదా, ఆ సైన్యం ఏదైతే ఉందో ఆ సైన్యంలోకి దూసుకుపోతాడు.
అసలు పోతూ పోతూనే మామూలుగా కొట్టాడు. అసలు వెళ్తూ వెళ్తూనే భీముని పదిహేను బాణాలతో, నకుల సహదేవుల్ని, ద్రుపదుని, విరాటరాజుని, ద్రౌపది కుమారుల్ని మూడేసి బాణాలతో, ఆ ధర్మరాజును సాత్యకిని ఐదేసి బాణాలతో, ఘటోత్కచుని నాలుగు బాణాలతో, కైకయ్య చేది యోధులు ఉన్నారు కదా వాళ్ళందరి మీద లెక్కాజమలేని బాణాలు వేస్తాడు. అసలు మామూలుగా ఉండదు. దుర్యోధనుడు ఏదైతే అదైందంటే ఒక పిచ్చెక్కిన ఉన్మాదైతే ఏ విధంగా మీద పడతాడో అలా పడతాడో. అసలు అంటే అంత అంత చూసుకోకుండా పోవడం అనేది. ఎక్కడున్నారు అక్కడ పాండవులు ఉన్నారు, విరాటుడు ఉన్నాడు, దుష్టజుమ్ముడు ఉన్నాడు, మరోవైపు సాత్యకి ఉన్నారు, ద్రౌపది కొడుకులు ఉన్నారు, ఘటోత్కచుడు ఉన్నారు. ఇంతమంది మహావీరుల మధ్యలోకి అలా వెళ్ళిపోతాడు, అలా వెళ్ళిపోయి యుద్ధం చేస్తుంటాడు. అసలు అది మామూలుగా ఉన్నటువంటి మామూలుగా తెగించింది కదా, అంటే ప్రాణాలకు తెగించిపోవడం అంటారా, అసలు అలా వెళ్ళిపోయి చేస్తాడు. దీంతో ధర్మరాజుకు విపరీతమైన కోపం వస్తుంది దుర్యోధనుడి మీద. సార్ వీటి సంగతి ఏంటో చూద్దామని చెప్పేసి ఆ కత్తి లాంటి దారుణమైనటువంటి మంగలి కత్తి ఉంటాయి, అలాంటి దారుణమైనటువంటి బాణాల్ని దుర్యోధనుడి వేసి దుర్యోధనుడి ధనస్సును ముందుగా చేస్తాడు. ఆ తర్వాత అతని ఏవైతే ఏ ఏవైతే జీవస్థానాలు ఉంటాయో ఆ జీవస్థానాల్లోకి గట్టిగా వేసేస్తాడు. సో ధర్మరాజు దెబ్బకి దుర్యోధనుడు మూర్ఛపోయి తన రథం మీదే పడిపోతాడు. ఇంకా అయిపోయింది, దుర్యోధనుడు చనిపోయాడు అని చెప్పేసి ఇటు సైనికులందరూ కూడా ఓ అంటే అంటే కౌరవ సైన్యం అంతా కూడా అయిపోయింది, రారాజు చనిపోయాడు అని చెప్పేసి విపరీతంగా కేకలు పెడుతుంటారు. మరోవైపు దీన్ని గమనించి ద్రోణుడు వెంటనే వచ్చేస్తాడు. ద్రోణుడు వచ్చేసి వీళ్ళందరినీ ఎదుర్కొంటూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ దుర్యోధనుడు కోలుకుంటాడు. వెళ్తున్నటువంటి ధర్మరాజును అంటే ద్రోణుడితో యుద్ధం చేస్తున్నటువంటి ధర్మరాజుతో ఆగాగు, ఎటు వెళ్తున్నావు, నీ సంగతి ఏంటో నేను చూస్తానని చెప్పేస్తాడు. దీంతో ఇటు దుర్యోధనుడికి అటు ధర్మరాజుకి డి అంటే డి అని యుద్ధం జరుగుతుంటుంది. మరోవైపు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ద్రోణాచార్యులు వచ్చేసారు కదా, ద్రోణాచార్యులు అదేవిధంగా మన దుర్యోధనుడు ఉన్నారు కదా, వీళ్ళందరూ యుద్ధం చేస్తుంటారు. మరోవైపు సాచికి, యాదవులు, ద్రుపదు ద్రుపదుడు, పాంచాల వీరులు, మత్స్యులు, ప్రతివింజుడు మొదలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ద్రోణుణ్ణి చుట్టుముడతారు. దీంతో కౌరవ సైన్యం కూడా ఊరుకోదు కదా, పెద్ద సంఖ్యలో కౌరవ సైన్యం వస్తుంది. ద్రోణాచార్యుడికి రెండు పక్కల కర్ణుడు, అదేవిధంగా అశ్వత్థామ వీళ్ళందరూ కూడా వచ్చేస్తారు. సో ఇప్పుడు కౌరవ సైన్యంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ వచ్చేసారు, పాండవ సైన్యంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ వచ్చేసారు. ఇలా జరుగుతున్నప్పుడు కౌరవ సైన్యం వైపు పులుగు పుట్టలు ఉంటాయి కదా, అవి పులుగు పిట్టలు, వాటి కూతలు వినిపిస్తుంటాయి. మరోవైపు వాళ్ళ గుర్రాలు, ఏనుగులు గీంకారాలు చాలా కర్ణ కఠోరంగా వినిపిస్తాయి. దీన్ని ఏం చెప్తారంటే ఇవన్నీ కూడా చెడు శకునాలకు సంకేతాలు అంట. అంటే ఇలా పులుగు పిట్ట కూసినప్పుడు కానీ, ఏనుగు కానీ గుర్రం కానీ గింకారించినప్పుడు ఒక రకమైనటువంటి ధ్వని వస్తుందంట. అది ఆ కర్ణ కర్ణబేరి పగిలిపోతుంది అన్నట్టుగా. సో అలాంటి ధ్వనిలన్నీ కూడా చెడు సంకేతాలంట. అలాంటి చెడు శకునాలు కౌరవ సైన్యంలో వస్తుంటాయి. ఇంకా ఇప్పుడు ఏమైంది, దాదాపు సూర్యాస్తమయం అయిపోయింది, సూర్యాస్తమయం అయిపోయింది, చీకటి పూర్తిగా, అంటే కొంత సూర్యాస్తమయం అయిపోయినా కూడా కొంత వెలుతురు ఉంటుంది కదా, ఆ వెలుతురులో యుద్ధం చేస్తున్నారు. ఇంతలో అది కూడా పోయి చీకట్లు కమ్ముకుంటుంటాయి. ఆ రాత్రి యుద్ధం గురించి సంజయుడు చెప్తాడు. అసలు ఆ తనవాడెవడో పరాయివాడెవరో తెలియదు, ఎదుట ఉన్న వాళ్ళు ఎవరో కూడా చూసుకోకుండా యుద్ధం చేస్తుంటారు. మరోవైపు తుఫాను మేఘం కమ్ముకుంటుంది, మొత్తం దుమ్ము ధూళి నెత్తురు వరదలు పారిపోతుంటుంది. ఒక ఉన్మాదంతో ఉంటే ఎలా ఉంటారో అలా కొట్టుకు చేస్తుంటారు పాండవులు కౌరవులు. ఎవరు చేస్తున్నారో ఎవరు బ్రతుకుతున్నారో ఎవరికి అర్థం కాదు. ఇంతలో మరి ద్రోణాచార్యుడు శపథం చేశాడు కదా, నేను పాంచాల వీరులను చంపుతానని. ముందుగా దుష్టజుమ్ముడు కొడుకుల మీద పడతాడు తెలుసా. అసలు దుష్టజుమ్ముడు చూస్తుండగా ఆయన కొడుకుల తలలు నరికేసి చంపుతుంటే దుష్టజుమ్ముడి బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. అసలు అక్కడ అందరూ ఉంటారు, పాండవులు ఇంతమంది ఉంటారు, కానీ వాళ్ళు యుద్ధంలో ముందుగా దుష్టజుమ్ముడు కొడుకుల్ని టార్గెట్ చేసుకొని దుర్యో ద్రోణాచార్యులు యుద్ధం చేస్తాడు. అసలు మామూలుగా ఉండదు. వాళ్ళ గుండెల్లోకి బాణాలు గుచ్చుకుపోయి వాళ్ళ జీవస్థానాల్లో బాణాలు వేసి వాళ్ళ తలకాయలు ఎగరగొట్టేసి ముందుగా అయితే దుష్టజుమ్ముడు కొడుకుల్ని చంపేస్తాడు. ఆ తర్వాత కైకే వీరుల మీద పడతాడు, కైకే వీరుల్ని చంపేస్తాడు. ఆ తర్వాత శిబి శిబిరాజు తెలుసు కదా ఎంత గొప్ప వీరుడో, శిబిరాజు మీద పడతాడు. శిబిరాజుకి ద్రోణాచార్యుల యుద్ధం జరుగుతుంది. కానీ వీళ్ళ మధ్య యుద్ధం మాత్రం చాలా గట్టిగా జరుగుతుంది. ఓ సమయంలో ద్రోణాచార్యుడు సారథి తలని శిబి ఎగరగొట్టేస్తాడు. దాంతో ద్రోణాచార్యుడు పగ్గాలు పట్టుకొని శిబితో యుద్ధం చేస్తాడు. శిబి సారథిని, శిబి గుర్రాల్ని, శిబి తలకాయని నరికేస్తాడు. దీంతో మళ్ళీ దుర్యోధనుడు ఒక సారథిని ద్రోణాచార్యుడి కోసం పంపిస్తాడు. దీంతో మళ్ళీ ద్రోణాచార్యుడు అంతే బీభత్సంగా కౌరవ సైన్యంతో యుద్ధ పాండవ సైన్యంతో యుద్ధం చేస్తుంటాడు. ఇక మరోవైపు భీముడు యుద్ధం చేస్తున్నాడు కదా, భీముడు యుద్ధం గురించి చెప్తాను. భీముడు గతంలో కళింగరాజు భానుమంతుడిని చంపేస్తాడు కదా. సో భానుమంతుడు కొడుకు వస్తాడు భీముడితో యుద్ధం చేయడానికి. అసలు మామూలు యుద్ధం జరగదు ఇద్దరి మధ్యలో, కానీ పిడిగుద్దులు గుద్ది ఆ భీము ఈ కళింగ భానుమంతుడు కొడుకుని చంపేస్తాడు. దీనితో కర్ణుడు, కర్ణుడి తమ్ముళ్ళు భీముడితో యుద్ధం చేయడానికి వస్తారు. కర్ణుడు ఓవైపు మిగతా వాళ్ళతో యుద్ధం చేస్తూ ఇటు భీముడితో యుద్ధం చేస్తుంటాడు. కానీ కర్ణుడు తమ్ముళ్ళను చంపుతాడు కదా భీముడు. ఎందుకంటే కర్ణుడి మీద కోపం అంతా కూడా కర్ణుడు తమ్ముళ్ళ మీద చూపిస్తాడు. అంటే నువ్వు అంటే తిండిపోతా నీకెందుకు యుద్ధం అని అవమానించాడు కదా, అది గుర్తు చేసుకుంటూ మరీ పిడిగుద్దులు గుద్ది గుద్ది ఆ మీద కూర్చొని గుండెల మీద గుద్ది మరీ కర్ణుడి తమ్ముళ్ళని చంపేస్తాడు. కర్ణుడి బాధ కూడా అసలు వర్ణనాతీతంగా ఉంటుంది, తన తన తమ్ముళ్ళే తన కళ్ళ ముందు చనిపోతుంటే. సో అలా ఒకసారి కర్ణుడు తమ్ముళ్ళని చంపేసిన తర్వాత కర్ణుడు భీముడి మీద ఒక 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 శక్తిని వేస్తాడు. కానీ ఆ శక్తిని భీముడి మధ్యలో ఆపి మళ్ళీ కర్ణుడి మీదకే వేయడానికి చూస్తాడు. దాన్ని శకుని మధ్యలో అడ్డుకుంటాడు. సో ఈ రకంగా భీముడు రెచ్చిపోతుంటాడు. ఇంతలో దుర్యోధని తమ్ముళ్ళు దుష్కర్ణుడు, దుర్ముదుడు వీళ్ళిద్దరూ భీముడి మీదకి వస్తారు. ఇంతవరకు చాలా మంది దుర్యోధనుడి తమ్ములని భీముడు చంపాడు. కానీ ఎవరిని కూడా ఇప్పటి వరకు బాణంతో అంటే బా ధనుర్విద్యతో బాణాలు వేసి తలకాయలు ఎగరగొట్టము, లేదంటే గుండెల్లో బాణాలు గుచ్చటము ఇలా చేసి చంపాడు. కానీ మొదటిసారిగా దుర్ముదుడిని దుష్కర్ణుడిని ఆ పిడిగుద్దులు గుద్ది చంపుతాడు. అసలు ఆ రాత్రి భీముడి యుద్ధం చూస్తే భయంగా జుగుత్సాకరంగా ఉంటది అందరికి. అసలు భయంతో పారిపోతుంటారు. కొట్టిన కొట్టుడే కొట్టుడు అంతే, గదతో కూడా కొట్టడు, చేతులు పిండి రెండు చేతులు ఒక దగ్గర పెట్టేసి గుద్దుడే గుద్దుడు, చంపుడే చంపుడు ఉండదు. భీముణ్ణి చూస్తుంటే ఒక్కొక్కరు భయంతో పారిపోతుంటాడు, ఒళ్ళంతా రక్తం అయిపోతుంది ఆయనకి.
అంటే కొట్టి కొట్టి శత్రువుల్ని అలా కొట్టి ఎప్పుడు దొరికితే వాడిని పిడిగుద్దులు గుద్ది చంపేస్తుంటాడు. ఆ చెప్పాను కదా ఇప్పటికే కర్ణుడి తమ్ముళ్ళందరినీ చంపి కర్ణుడు విపరీతమైన బాధలో ఉంటాడు. మళ్ళీ దుర్యోధనుడు తమ్ముళ్ళు ఇలా చంపి దుర్యోధనుడు విపరీతమైన బాధలో ఉంటాడు. ఇంతలో వీ వీళ్ళందరినీ ఇప్పుడు దుర్యో భీముడిని చుట్టుముట్ట అంటే భీముడు ఇంత భయోత్పాతం సృష్టించడంతో వేరే వైపు యుద్ధం చేస్తున్నటువంటి ద్రోణాచార్యులు కూడా భీముడి వైపు వస్తాడు. అసలు భీముడికి ద్రోణాచార్యులకు మధ్య కూడా అద్భుతమైన యుద్ధం జరుగుతుంది. ఇంతలో దుర్యోధనుడు, అశ్వత్థామ, కృపాచార్యులు, కృతవర్మ, కర్ణుడు, శల్యుడు, బాహ్లికుడు ఇంతమంది వచ్చి ఒక్కసారిగా భీముడు ఉన్నటువంటి వైపు వస్తారు. సో భీముడు రుద్రుడే అయిపోతాడు నిజంగా, ఇంతమందితోనూ యుద్ధం చేస్తుంటాడు. ఈలోపు ధర్మరాజు, నకుల సహదేవులు, ద్రుపదుడు, విరాటరాజు వీళ్ళందరూ వచ్చి భీముని కలుస్తారు. మళ్ళీ పాండవులు కౌరవుల యుద్ధం అనేది మళ్ళీ జరుగుతుంటది. ఎలా జరుగుతుంటుందంటే ద్రోణాచార్యులు భీముడితో యుద్ధం చేస్తుంటాడు. కర్ణుడు ఆ కర్ణుడు అదేవిధంగా మిగతా దుర్యోధన కుమారులు ఉన్నారు కదా, వీళ్ళంతా కలిసి ధర్మరాజు, నకుల సహదేవులు, ద్రుపదుడు, విరాటరాజు సాత్యకితో యుద్ధం చేస్తుంటారు. ఇంతలో భూరిశ్రవుడి తండ్రి సోమదత్తుడు వస్తాడు. గుర్తుందా మీకు భూరిశ్రవుడిని ఎవరైతే ఆయన ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడుతుంటే సాత్యకి చంపేశాడు కదా. సో ఇప్పుడు సోమదత్తుడు వచ్చి నా కొడుకుని అలా అన్యాయంగా చంపేశావు, అధర్మంగా చంపేశావు, నీ అంత నీచుడు లేడు అది ఇది అని చెప్పేసి సాత్యకిని తిడుతుంటాడు. దాంతో సాత్యకి అంటాడు, సరే వాడిని అన్యాయంగా చంపానంటున్నావు, మరి శల్యుని మీరే రకంగా చంపారు, సరే ఆ వాడి వాడిది అన్యాయమైన చావైతే నీకు న్యాయమైన చావిస్తాను రా అని చెప్పేసి ఇద్దరికి యుద్ధం జరుగుతుంటది. అదేవిధంగా సోమదత్తుడికి యుద్ధం జరుగుతుంది కదా. ఇంతలో ఆ దుర్యోధనుడు, శకుని వీళ్ళిద్దరూ వచ్చి మళ్ళీ ఇతనితో కలుస్తారు సోమదత్తుడితో. దీంతో వీళ్ళు ముగ్గురితో సాత్యకి ఒక్కడే తలపడతాడు. దీంతో దుష్టజీముడు సాత్యకిని చూసి దుష్టజీముడు వచ్చేస్తాడు. దుష్టజీముడు సాత్యకి ఒకవైపు ఉంటారు, ఈ ముగ్గురు ఒకవైపు ఉంటారు. తొమ్మిది బాణాలు వేసి సాత్యకి మీద వేస్తాడు సోమదత్తుడు. అన్ని బాణాలు మళ్ళీ సాత్యకి సోమదత్తుడి మీద వేస్తాడు. దీంతో చచ్చినట్టు మూర్చపోతాడు సోమదత్తుడు, చచ్చిపోయాడని అనుకుంటారు. కానీ ఇంతలో అతని సారథి అతని రథాన్ని పట్టుకుని తీసుకెళ్ళిపోతాడు. ఆ రకంగా సోమదత్తుడు బతికిపోతాడు. సో సాత్యకిని సాత్యకిని చంపేస్తాను అంటూ అసలు అశ్వత్థామ అంటే విపరీతంగా పరిగెత్తుకొస్తాడు. ఇదేమి యుద్ధం ఇలా చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి సాత్యకి అశ్వత్థామ యుద్ధం చేసుకుంటారు. నువ్వు ఢీ అంటే ఢీ అని వీళ్ళు యుద్ధం చేసుకుంటారు. ఇంతలో ఇది గమనించి ఘటోత్కచుడు అశ్వత్థామతో యుద్ధం చేయడానికి వస్తాడు. సో ఘటోత్కచుడికి అశ్వత్థామకి మధ్య యుద్ధం ఉంటుంది, మామూలుగా ఉండదు యుద్ధం అసలు. ఘటోత్కచుడు అశ్వత్థామను విపరీతంగా కొడతాడు, అశ్వత్థామ కూడా ఘటోత్కచుడిని ఆ విధంగానే కొడతాడు. అసలు ఘటోత్కచుడు గుండెల మీద దారుణంగా పది బాణాలు నాటిస్తాడు. అదేవిధంగా మధ్యలోనే ఆ విధంగా ఘటోత్కచుడు వేసినటువంటి బాణాలు మధ్యలో నరికేస్తాడు. మళ్ళీ ఘటోత్కచుడు అన్ని విపరీతమైనటువంటి బాణ వర్షాన్ని మనకి అశ్వత్థామ మీద కురిపిస్తాడు. ఇంతలో మరికొంతమంది రావడంతో వాళ్ళతో యుద్ధం చేస్తుంటాడు ఘటోత్కచుడు. దీంతో ఘటోత్కచుడు కొడుకు అంజనాపరువుడు అంజనాపరువుడు వచ్చి అశ్వత్థామతో కలపడతాడు. దీంతో ఘటోత్కచుడు కొడుకు అంజనాపరువుడికి అశ్వత్థామకి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. సో అంజనాపరువుడు కూడా మహావీరుడే. అయితే ముందుగా ఒక ఒక కత్తి అంజనాపరుడు మీది అంజనాపరుడు మీదకి అశ్వత్థామ వేస్తాడు. అది దాన్ని ముక్కలు చేసేస్తాడు అశ్వత్థామ. తర్వాత గద తిప్పి వేస్తాడు అంజన అంజనాపరుడు, దాన్ని కూడా ముక్కలు చేస్తాడు అశ్వత్థామ. వెంటనే అంజనాపరుడు ఆకాశానికి ఎగిరిపోతాడు. ఉరుములతో రాళ్ళవాన కురిపిస్తాడు అశ్వత్థామ మీద, దాన్ని అడ్డుకుంటాడు. ఆ తర్వాత అశ్వత్థామ మేఘ అశ్వత్థామ మేఘాల్లోకి చొచ్చుకుపోయే విధంగా సూర్యకిరణాలంటి బాణాలను వేస్తాడు. ఆ విధంగా అంజనాపరుడు కూడా అంతే అంతే అద్భుతంగా అశ్వత్థామతో యుద్ధం చేస్తాడు. కాసేపు యుద్ధం చేసిన తర్వాత అశ్వత్థామ వేసినటువంటి బాణాలకి అంజనాపరుడి తల తెగి కింద పడుతుంది. ఇప్పుడు ఘటోత్కచుడు చూస్తుండగా ఘటోత్కచుడు కొడుకు అంజనాపరుడిని అశ్వత్థామ చంపేస్తాడు. అసలే ఘటోత్కచుడు, అందున రాత్రి యుద్ధం జరుగుతుంది. మరి ఎలా రెచ్చిపోయాడు ఘటోత్కచుడు, ఎంత బీభత్సాన్ని సృష్టించాడు, అసలు ఘటోత్కచుని చంపాల్సినటువంటి పరిస్థితి కర్ణుడికి ఎందుకు వచ్చింది, ఆ రాత్రి ఏం జరిగింది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు Mahabharatamలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharatham ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.